అలాగే ఎన్నికల ముందు నేను ఒక విషయం చెప్పాను. ఎన్నికల సభలో అవ్వచ్చు, లేకపోతే మనం ఇంటర్నల్ మీటింగుల్లో అవ్వచ్చు. నేను ఎమ్మెల్యేగా అయినా మొదటి సంతకం ఈ తాడిగడప మున్సిపాలిటీగా పేరు మార్చటానికి సంతకం చేస్తాను అన్నాను. జూన్ పద్దెనిమిదవ తేదీ నాడు జూన్ పద్దెనిమిదవ తేదీ నాడు ముఖ్యమంత్రి గారికి నేను లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అనేక సార్లు సెక్రటరియేట్కి మరి వివిధ డిపార్ట్మెంట్ల వారిని అందరినీ కూడా కలవటం జరిగింది. ఒక్కసారి రెండు సార్లు కాదు, కనీసం ఒక్క పది సార్లు సెక్రటరియేట్కి ఇదే పని మీద తిరగటం జరిగింది. కలెక్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి ఫైల్ వచ్చింది, మీరు మీరు వెంటనే అది ఫార్వర్డ్ చేయండి అని చెప్పి ఆయనకి ఫోన్ చేయటం. కమిషనర్ దగ్గరికి వస్తే వెంటనే నిమిషాల్లో పైకి పైకి పంపించండి అని చెప్పి ఆయనకి ఫోన్ చేయటం. అలా ఫాలో అప్ చేస్తేనే ఎనిమిది నెలల కాలానికి క్యాబినెట్ క్యాబినెట్ స్థాయికి మీటింగ్ లోకి వచ్చి ఆ పేరు తొలగించడం జరిగింది. ఈలోపు సోషల్ మీడియాలో రకరకాలుగా ఎవరిష్టం వచ్చింది వాళ్ళు, బోడె ప్రసాద్ ఏడ్చి పెడబొబ్బలు పెట్టి సీటు తెచ్చుకున్నాడు, ఏం పీకుతున్నాడని ఒక ఒక ఆయన, మరి ఆయన ఎట్లా డిబేట్లో కూర్చుంటున్నాడో మరి ఆయన వయసుకి ఆయనకు తగ్గ సంస్కారం నాకైతే ఎక్కడ కనబడలా. ఏంటో కృష్ణా తీరంలో యుద్ధం మొదలంట మాతో. వాడు ఇప్పుడు మనతోటి అట్లా మాట్లాడాలని పది మంది ఫోన్ చేసి వాడిని తిడితే నాతో యుద్ధం చేస్తాడంట. ఇట్లా వాళ్ళ స్థాయిని మరిచి ఏదేదో మాట్లాడేస్తే నేను బయట ప్రెస్లోకి వచ్చేసి, లేదు మొదటి రోజు నేను సంతకం పెట్టాను, పలానా సెక్రటరీ దగ్గర ఫైల్ ఉంది, రేపు ముఖ్యమంత్రి గారి దగ్గరికి రాబోతుందని నేను ప్రెస్ ముందు వివరణ ఇవ్వాలా? వివరణ ఇస్తే అవతల ఆ పేరున్న వాళ్ళు ఏదైనా తీసుకెళ్లి కోర్టులో వేస్తే ఏమవుతుంది? మళ్ళీ ఐదు సంవత్సరాలు ఆ వైఎస్ఆర్ని అట్లాగే ముయ్యాలిగా, లేకపోతే ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కోర్టులో తేలేదాకా. అందుకని నోరు మూసుకొని కూర్చొని గమనిస్తా ఉన్నాం. ఇలా ప్రతి విషయం కూడా ఇప్పుడు ఇంకోటి ఉన్నది, సోషల్ మీడియాలో పార్టీకి వ్యతిరేకంగా ఏదేదో ఒక ఒకరు మాట్లాడితే దానికి పది మంది తోడే ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. మన మున్సిపాలిటీలోనే ఒక డివిజన్ అధ్యక్షుడిగా ఉన్నాడు, ఏ రోజు కూడా పనిచేయలే. ఎవడో ఒక ఎదవ ఏదో మాట్లాడితే దానికి సపోర్ట్ గా ఈయన గారు దానికి సపోర్ట్ చేస్తా ఉంటాడు.
కింద రాతలు పెడతా ఉంటాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? నేను మీకు ఒక చిన్న విషయం చెప్తా. ఒక ఒక ఆయన మన పార్టీ కోసం జైలుకి వెళ్ళాడు. ఒక కుర్రోడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆయన, మన నియోజకవర్గం కాదు. వైఎస్ఆర్సీపీని తిడితే తీసుకెళ్లి జైల్లో పెట్టారు. మేమందరం కూడా వెళ్ళాం. జైల్లో విడుదల చేసేటప్పుడు ఎమ్మెల్యేలు వెళ్ళి వెళ్ళి రిసీవ్ చేసుకుని బయటికి తీసుకొచ్చాం. అంతా బాగానే ఉంది. ఒక నాలుగు రోజుల క్రితం ఏదో అన్యాయం జరిగిపోతా ఉంది, పట్టించుకోవట్లేదు, అది ఇది అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక ఆడియో వీడియో రికార్డ్ చేసి పెడితే నేను బాధ్యత తీసుకుని అతనికి ఫోన్ చేశాను. నువ్వు చేస్తున్నది చాలా తప్పు, ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డావు, నువ్వు జైలుకి వెళ్ళావు, అనేక సార్లు మేము పోలీస్ స్టేషన్ లో కూర్చున్నాం, కేసులు పెట్టించుకున్నాం, మళ్ళీ తిరిగి మన పార్టీలోనే మనం మన పార్టీని డ్యామేజ్ చేసే విధంగా ప్రవర్తించడం అనేది సరైన పద్ధతి కాదు. నాలుగు గోడల మధ్య మాట్లాడుకోవాల్సిన మాటలు తీసుకొచ్చి బజార్ను పెడితే అది మనకే నష్టం అని చెప్పేసి చెప్తే వెంటనే వీడియో డిలీట్ చేయడం జరిగింది. నేను మీ అందరికీ ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఒకసారి ఎవరైనా మనకి నెగిటివ్ గా మన కార్యకర్తలు ఎవరైనా పెడితే మీరు ఎందుకు మాట్లాడరు అంటే మీ వరకు మీ మీ విషయం కాదు అనా
కాదు సార్, మాట్లాడితే మన దాన్ని ఇంకో కౌంటర్ పడుద్ది, మాట మాట పెరుగుద్ది కదా.
మా ఏం పెరగవసరంలా, మీరేమి వల్గర్గా మాట్లాడద్దు.
ఉం.
తమ్ముడు ఇది తప్పు, అక్క ఇది తప్పు, ఇది మన పార్టీ మన కుటుంబం, మామూలుగా మాట్లాడండి. మరి వైఎస్ఆర్ మీద దాడి చేసినట్టు చేయమంటలేదే. ముందు మన పార్టీని సరి చేసుకుందాం, అవతల వాడు వస్తే అప్పుడు యుద్ధం చేద్దాం. మన పార్టీ వాళ్ళ మీద యుద్ధం చేయమంటలా. మన కుటుంబంలో తోడు కోడళ్ళు గొడవ పడతారు, అత్త కోడళ్ళు గొడవ పడతారు, అన్నదమ్ములు గొడవ పడతారు. మనం కూర్చొని చర్చించుకుని కుటుంబ ఒక కుటుంబంగా ముందుకు వెళ్తా ఉంటాం. ఆ విధంగా వెళ్ళమంటున్నానే కానీ నేనేదో తిట్టేసి వాడిని తిట్టి మనం మళ్ళీ మళ్ళీ తిట్టించుకోమని నేనైతే చెప్పట్లా. సాఫ్ట్ గా కొన్ని అట్లా మాట్లాడుకోవాలి. మనం నోరిప్పకపోతే మరెవరు నోరిప్పుతారు? మన పెనమలూరు నియోజకవర్గమే ఒక మోడల్ నియోజకవర్గంగా ఉండాలి, కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా ఉండాలి అనేదే నా భావన. మూడు పార్టీలు కూడా సమిష్టిగా ఉండాలి. ఎవరో ఒకరు పొరపాటు మాట్లాడొచ్చు, మాట్లాడినంత మాత్రాన పార్టీ లైన్ తప్పి మనం ఎక్కడా కూడా రెస్పాండ్ అవ్వకూడదు. ఒక చక్కటి అవగాహనతో మూడు పార్టీలు ముందుకెళ్తా ఉన్నాయి.
అది కూడా మనసులో పెట్టుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఆ రోజున గౌక్కున ఒక ఆయన ఏదో బోడె ప్రసాద్ ఏం పీకుతున్నాడు, ఏం చేస్తున్నాడు అని అంటే నేను గౌక్కున ప్రెస్ ముందుకు వచ్చి నేను తిడితే ఏమవుతుంది? నా సంస్కారం ఇప్పుడు అతని సంస్కారం కోల్పోయాడని నేను సంస్కారం కోల్పోకూడదు కదా. నేను చెప్పాను, ఇదిగో పలానా పలానా రోజున సీఎంఓ గారు సంతకం పెట్టి లెటర్ ఇచ్చాను, ఇదిగో చూసుకో, నువ్వు మాట్లాడటం తప్పు, సంస్కారంగా మాట్లాడు అని చెప్పి వెంటనే మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. ఇట్లా మనం సంస్థాగతంగా మన పార్టీని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి తప్పితే బలహీనపరచుకోకూడదని చెప్పేసి మీ అందరినీ కూడా మరీ మరీ కూడా కోరుతా ఉన్నా. అలాగే ఇందాక కుటుంబ సాధికారత సభ్యులు ఇది ఎంత ఇంపార్టెంటో మీరందరూ కూడా చూశారు. ఆఖరికి ముఖ్యమంత్రి గారితో సహా పార్లమెంటు సభ్యులతో సహా ఎమ్మెల్యేలు, డివిజన్ ప్రెసిడెంట్లు, జిల్లా ప్రెసిడెంట్లు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ అరవై మందికి ఒకరుంటే మీ యొక్క అరవై మందిలో డేటా అంతా కూడా మన దగ్గరున్న మొన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఎలక్షన్లో ఎంతమంది మనం పనిచేసాం? గుండె మీద చేతులు పెట్టుకుని చెప్పండి, ఎంతమంది అరవై మందిని మనం పనిచేసాం? మనం డబ్బా కొట్టుకుంటున్నాం, చేసాం, మెజార్టీ వచ్చింది. మా ప్రభాకర్ గారికి అలవాటు అయిపోయింది. నేను మాట్లాడకూడదు, ఆయన మాట్లాడాలి, కానీ నేను మాట్లాడుతున్నా. మన దగ్గర డేటా ఉంది కాబట్టి ఉన్న నియోజకవర్గాల్లో అతి పవర్ఫుల్ గా మనం పనిచేయగలిగాం. నిజంగా పని చేయలేం అంటే పని చేయలేదు అనేది మాట మీకు బాధ కలగొచ్చు, కానీ నిజంగా పని చేయలేం. ఎక్కడో అరవై మందిని కూడా కూడగొట్టి వాళ్ళ డేటా కలెక్ట్ చేయాలంటే కష్టం. అందుకనే నేను వాటర్ హెల్ప్ లైన్ మనం ఈ యొక్క యాప్ పెట్టి వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్ని కూడా కలెక్ట్ చేసి మన దగ్గర పెట్టుకొని అవసరమైనప్పుడు వాళ్ళ సమాచారాన్ని మనం వాళ్ళకి అందించడం, వాళ్ళ ఓటు అడగటం, వాళ్ళ అన్ని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ అరవై ఓట్లకు సంబంధించి ఓటర్ లిస్టులో ఎవరైతే నేను ఇప్పుడు చెప్పాను ఇరవై ఆరు ఓట్లు తెలిసిన ముఖాలు ఉన్నాయి, ఆరుగురు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, నా దగ్గర నుంచి షిఫ్ట్ అయిపోయిన ఓట్లు ఒకటి కనిపించింది. అంటే సుమారుగా ముప్పై రెండు ముప్పై మూడు ఓట్లు ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళవి కూడా కొన్ని ఫోన్ నెంబర్లు మన దాంట్లో ఉన్నాయి, అవి కూడా ఎక్కడ ఉంటున్నారు ఏంటి అనేది నా పర్సనల్ డైరీలో ఈ అరవై మంది డేటా కూడా తీసుకొని చనిపోయిన వాళ్ళవి ఫామ్ సెవెన్లు సెవెనేగా ఎయిట్ సెవెనా డిలీషన్కి సెవెన్ అప్లై చేపిస్తాను.
అలాగే కొత్త ఓట్లు ఎవరైనా ఉంటే వాళ్ళు యాడ్ చేసుకోవటం, పక్కాగా మన ఓట్లు. కొత్త ఓట్లు అంటే ఎవరికి పెడితే వాళ్ళకి పెట్టేస్తే రెండు వేల పంతొమ్మిది రిపీట్ అయింది. నేను ఓడిపోవటానికి మొట్టమొదటి కారణం ఓట్లు పెట్టుకోవటం. నేను మొట్టమొదట భారీ మెజార్టీతో గెలవటం కారణం ఓట్లు పెట్టుకోవటం. అంటే ఓడిపోవటానికి అదే కారణం, గెలవటానికి అదే కారణం, భారీ మెజార్టీతో గెలవటానికి కూడా. ఇది ఒకసారి మీరు అందరూ కూడా మెమరీలో పెట్టుకోవాలి. ఏం చెప్పాను నేను? అతి భారీగా ఓడి అంటే అతి భారీగా కాదు, పదివేల ఓట్లతో ఓడిపోవటానికి కారణం ఓట్లు పెట్టుకోవటం. మొన్న అరవై వేల మెజార్టీతో గెలవటానికి కారణం ఓట్లు పెట్టుకోవటం. ఎక్కడ తేడా ఉంది చూడండి, ఎక్కడ తేడా ఉందో మీరు ఆలోచించండి. మనం ఏవి పడితే అవి పెడితే అవుతుంది. మన మన వాళ్ళు అంటారు ఇది మన ఓటే, అది మన ఓటే, ఇది మన ఓటే అంటారు. అట్లా కాదు, సెలెక్టివ్ గా పక్కా. నిన్న స్కిట్ అవుట్ చూశారు అక్కడ బ్రహ్మారెడ్డి గారిది పోస్తే అట్లాంటి వాళ్ళన్నీ కూడా మనం యాడ్ చేసుకోవాలి. అలాగే మరి తాడిగడప మున్సిపాలిటీని తాడిగడప మున్సిపాలిటీగా సాధించినందుకు మీ అందరి తరఫున chandrababu naidu గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ గవర్నర్ దగ్గరికి ఆర్డినెన్స్కి వెళ్తుంది. ఆర్డినెన్స్ అయినాక మళ్ళీ అసెంబ్లీ, నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాల్లో మళ్ళీ బిల్లు అవుతుంది. ఈలో పేరు మార్చేసుకోవచ్చు. ఇప్పుడు అయిపోయిందిలే అమ్మ, తర్వాత అన్ని మారుతుంది కదా. అరే పేరు నేను ఇదే chandrababu naidu గారి దగ్గర తింటే నేను తిట్లు తిన్నా. మొన్న క్యాబినెట్కి వెళ్ళే ముందు రోజు chandrababu naidu గారి దగ్గరికి వెళ్ళి, సార్ మా వాళ్ళంతా కాల్ చేస్తున్నారు సార్ అంటే, ఐదు సంవత్సరాలు ఏం చేశారు, ఏమైనా ఉద్యమం చేశారా, ఎక్కడన్నా మాట్లాడారా, ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు తొందర ఏంటి నీకు అని చెప్పి నన్ను తిట్టడం జరిగింది. ఈవిడికేమో కార్డులో పేరు వచ్చిందంట, అందరూ మాట్లాడుతున్నారంట. ఇది ఎట్లా ఉందంటే పేరు అయిపోయింది, పేరు మారింది అంటే కార్డులో డిలీట్ అయిపోద్దా, ఏదైనా ఎరైజర్ పెట్టి చెరిపేయటమా?
కాదు సార్, గెలవంగానే ముందు చంపేసింది కదా వెళ్ళి తనే.
సరే చెరిపింది, దాని మీద చెరగవు కదా ప్రింట్ అయ్యి వచ్చిన కార్డులు. అలాగే ఇంకా ముఖ్యమైన ఏంటనంటే డివిజన్ ప్రెసిడెంట్లుగా మీరు బాధ్యతలు చేస్తా ఉన్నా కానీ మీ డివిజన్లో పోటీ చేయాల్సింది మీరు కానీ రిజర్వేషన్ పెట్టి వేరే వాళ్ళు కానీ, కానీ ఎక్కడా కూడా బాధ్య బాధ్యతలు నిర్వర్తించట్లా. ఏం నిర్వర్తించట్లా? ఆ డివిజన్లో శానిటేషన్ కానీ, లేకపోతే పబ్లిక్ యొక్క ప్రాబ్లమ్స్ కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లా. నాకు ఫోన్లు వస్తా ఉన్నాయి. తెల్లారు లేస్తే ఒక పది పదిహేను ఫోన్లు మున్సిపాలిటీ నుంచే, మా చెత్త ఎత్తలేదు, పైప్ లైన్ లీక్ అయింది, లైట్ ఎలగలేదు, నా డ్రైనేజ్ వేసి పెట్టండి, రోడ్డు వేసి పెట్టండి అని చెప్పేసి ప్రాబ్లమ్స్ వస్తా ఉన్నాయి. మీరు మీ డివిజన్స్ లో మీరు కనుక బాధ్యతలు తీసుకొని, ఈ రోజున నేను శానిటేషన్ పొద్దున్నే చూస్తున్నా, మన వాళ్ళంటేనేమో వాళ్ళ కోపాలు వస్తాయి. నేను ప్రభాకర్ గారిని దించడానికి ఈతకెళ్ళి వస్తా ఉంటే ఫోన్ మాట్లాడుకుంటా ఫోన్ చూసుకుంటా ఉంది ఒక ఆవిడ రోడ్డు ఉడుతా. వింటారు, మీరు బాధ్యత తీసుకుంటే వింటారు, మేము చెప్తాం. ఇప్పుడు ఎవరంటే ఒకరికి బాధ్యతలు అప్పచెప్తాం టీంని.
అయిపోయింది.
ఆగయ్యా, అరే వినవయ్యా.